ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన రీడింగ్ వచ్చి మీకు మీ పర్సన్కి మధ్యన అసలు ఎమోషనల్ బాండింగ్ ఎలా ఉందో ఈ రీడింగ్లో చూద్దాం. ఓకేనా? కార్డ్స్ తీసుకుందాము. First card death, second card wheel of fortune, third card the world. Three cards తీసుకున్నానండి. రీడింగ్ చూసేద్దాం. రీడింగ్ వచ్చి పాస్ట్లో మీ పర్సన్ అనేవాళ్ళు మీ లైఫ్ నుండి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి రావటానికి ట్రై చేస్తున్నట్టు ఈ రీడింగ్లో తెలుస్తుంది. అంటే మీ ఫాస్ట్ పర్సనే, మన చూసే వ్యూయర్స్ యొక్క ఫాస్ట్ పర్సనే వాళ్ళ లైఫ్లోకి రావటానికి చాలా విధాలుగా ట్రై చేస్తున్నట్టుగా ఈ రీడింగ్లో తెలుస్తుంది. మీ రిలేషన్ అనేది మీరు కూడా ఆ పాస్ట్ లైఫ్ సంబంధి అంటే మీరు ఫాస్ట్ రిలేషన్కి అంటే మీ ఫాస్ట్ పర్సన్ యొక్క మెమోరీస్ ఏవైతే ఉన్నాయో, ఆ వ్యక్తి మీ జీవితంలో ఉన్నప్పుడు మీకు ఏవైతే మంచి ఆనందకరమైన సందర్భాలు ఉన్నాయో ఆ విషయాలు ఏవి కూడా మీరు కూడా మర్చిపోలేకపోతున్నారు. ఆ విషయాల అంటే ఆ రిలేషన్ నుండి మీరు బయటికి రాలేకపోతున్నారు. ఆ పర్సన్ వెళ్ళిపోయారు, మీరు కూడా సింగిల్గా ఉంటున్నా కూడా ఆ విషయాలు ఏవి ఆ రిలేషన్ నుండి మీరు బయటికి ఎంత ట్రై చేసినా రాలేకపోతున్నారు అనేది ఈ రీడింగ్లో తెలుస్తుంది. ఇంకా ఏంటంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే రిలేషన్కి మీ మీ రిలేషన్లోకి మళ్ళీ మీకు రీయూనియన్ చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలి, అప్పుడే ఈ రిలేషన్కి ఒక అర్థం అనేది, ఒక మంచి అంటే ఎలా చెప్పాలి, మంచి గుర్తింపు అనేది వస్తుంది ఈ రిలేషన్కి అనేది మీ పర్సన్ ఆలోచిస్తున్నట్టుగా ఈ రీడింగ్లో తెలుస్తుంది. అండ్ మీకు ఏవైనా పరిస్థితులు అంటే మీరు ఇప్పుడు మీ రిలేషన్కి ఏవో ఒక పరిస్థితులు మీకు సహాయం చేస్తాయి. అంటే మీరు మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ ఉన్న పర్సన్ అనమాట. మీరు కూడా మీ పర్సన్ వెళ్ళిపోయాక మీ పర్సన్ గురించి మీరు ఆలోచించడం వరకే కానీ మీరు మీ అంతటా మీరుగా వెళ్ళి మీ పర్సన్ని కలవాలని కానీ, మెసేజ్ చేయాలని కానీ, కాల్స్ చేయాలని కానీ, రిలేషన్ మళ్ళీ రీయూనియన్ చేసుకుని గ్రో చేసుకోవాలని గ్రోత్ అలా ఏమి మీరు థింక్ చేయట్లా ఆ వేలో. మీరు కాకపోతే ఏంటంటే ఆ రిలేషన్ గురించి మర్చిపోలేకపోతున్నారు అంతవరకు. సో మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే యాటిట్యూడ్ ఉంది, ఈగో ఉంది, మీరే వచ్చి అంటే మీరే ఆ పర్సన్ని మెసేజ్ చేసి కాల్ చేసో మీరే మాట్లాడించాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరే కాల్ చేయాలి, మీరే మెసేజ్ చేయాలి అన్నట్టుగా థింక్ చేస్తున్నట్టుగా ఈ రీడింగ్లో తెలుస్తుంది. సో ఇంకా ఏముందంటే మీరిద్దరు కూడా ఒక నిజంగా ఒక రిలేషన్లో ఆ రిలేషన్కి ఒక గుర్తింపు, ఆ రిలే ఆ రిలేషన్ ఇంకా అంటే గ్రో చేసుకోవాలి, ఆ రిలేషన్ నిజంగా నిలబడాలి అని, ఆ రిలేషన్కి మీరు ఒక రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి అని ఉంటే మీకు నిజంగా ఆ రిలేషన్ అనేది నిలబడుతుంది. అంటే మీరిద్దరూ పాజిటివ్ థింకింగ్ చేస్తే ఆ రిలేషన్ అనేది నిలబడుతుంది. అది ఎలా నిలబడుతుంది? మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళి మీరు కూడా చెప్పరు, మీ ఒపీనియన్ ఏంటి, మీ మనసులో ఏముంది మీరు చెప్పరు. ఆ పర్సన్ కూడా ఈగో యాటిట్యూడ్ అనమాట. మీరు ఎప్పుడు వస్తారా, మీరు ఎప్పుడు మెసేజ్ చేస్తారా, మీరు ఎప్పుడు కాల్ చేస్తారా అనే విధంగానే థింక్ చేస్తున్నారు. కానీ ఆ పర్సన్ అంతటికి ఆ పర్సన్ వస్తే మీరు ఎక్కడ నో అని చెప్తారో ఆ పర్సన్ ఆ మాట తీసుకోవటం ఇష్టం లేక వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది రీడింగ్లో. సో మీరు మీ మీరు కానీ మీ మీరు మీ పర్సన్ కూడా పాజిటివ్ థింకింగ్ అనేది చేస్తే మీ రిలేషన్ అనేది ఒక అర్థవంతంగా ఒక నిల్ మీ రిలేషన్ అనేది గ్రో అవుతుంది, నిలబడుతుంది అనేది ఈ రీడింగ్లో తెలుస్తుంది. సో మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళి చెప్పరు ఓపెన్ అయ్యి, మీ పర్సన్ కూడా మీతో డైరెక్ట్గా చెప్పటం లేదు. సో ఎలా ఈ రిలేషన్ నిలబడుతుంది అంటే మీరు ఎప్పుడైతే మీరు మీ పర్సన్ మీ రిలేషన్ గురించి ఒక పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ వేలో ఆలోచిస్తారో అప్పుడు ఆ పరిస్థితులే మీకు ఎవరికి ఎవరి ద్వారా అయినా సహాయపడేటట్టుగా, అంటే మీకు ఎవరు ఏరో ఎవరి ద్వారానైనా సరే సహాయం అందేటట్టుగా మీ ఇద్దరిని కలపడంలో ఏదో ఒక విధంగా యూనివర్స్ అనేది మీకు బ్లెస్సింగ్స్ రూపంలో ఆ పరిస్థితులు అనేవి మీరు కలుసుకునే సందర్భం అనేది తెస్తారనమాట. ఆ విధంగా ఉంటుంది కాబట్టి మీరు మీ పర్సన్ కూడా పాజిటివ్ థింకింగ్లో ఆలోచించాలి, రిలేషన్ నిలబడాలి అని మీరు అనుకుంటే ఒకవేళ పాజిటివ్ థింకింగ్లో థింక్ చేయాలి అనేది రీడింగ్లో తెలుస్తుంది. సో ఇంకా ఏముందంటే ఒకవేళ మన వ్యూవర్స్లో ఇప్పటికీ సింగిల్గా ఉన్న పర్సన్స్ ఎవరైనా చూస్తూ ఉంటే వాళ్ళకు ఒక నిజమైన ప్రేమతో కూడిన రిలేషన్ అనేది ఆ వ్యక్తుల అంటే మీరు మీ లైఫ్లోకి ఒక నిజమైన ప్రేమ అనేది, నిజమైన ప్రేమతో కూడిన వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు అనేది ఈ రీడింగ్లో తెలుస్తుందన్నమాట. ఆ సంబంధం కూడా ఎలా ఉంటుందంటే ఆ రిలేషన్ కూడా ఒక మంచి వ్యూతో, మంచి ఆలోచనతో, మంచి వ్యక్తిత్వం గల పర్సన్స్తో మీకు మంచి ప్రేమ అనేది దొరుకుతుంది, వస్తుంది మీ లైఫ్లోకి అని ఈ రీడింగ్లో తెలుస్తుంది. ఇంకా ఏముందంటే మీరు మీ రిలేషన్లో ఇప్పటికే మన చూసే వ్యూయర్స్లు ఎవరైనా సరే రిలేషన్లో ఇప్పటికే ఉండి ఉంటే విధి ద్వారా అంటే కాలం కలిసి వచ్చినప్పటికీ, అంటే మీరు రిలేషన్లో ఉన్నప్పటికీ మీ ఈ రిలేషన్కి ఒక పూర్తిగా అంటే పూర్తిగా ఒక మీనింగ్ఫుల్గా మీరు రిలేషన్లో ఉండటం లేదు, ఆ రిలేషన్ అనేది మీకు అంత సాటిస్ఫైగా లేదు అనేది తెలుస్తుందన్నమాట. మీరు ఒకవేళ నిజమైన ప్రేమ, లైఫ్ లాంగ్ ఉండే ప్రేమ మీకు మీ పార్ట్నర్తో కావాలి అని మీ మనసులో ఉండి ఉంటే మీ లైఫ్లో మీరు కొన్ని మీ ఆలోచనల్లో కొన్ని మార్పులు చేసుకోవలసిన అవసరం ఉందన్నమాట. మీరు మన చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజమైన ప్రేమ వాళ్ళ పార్ట్నర్తో, వాళ్ళ పర్సన్స్తో కావాలి అని వాళ్ళు నిజంగా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ థింకింగ్ థింకింగ్లో కొంచెం వాళ్ళు థింక్ అంటే మైండ్ సెట్ అనేది ఆ వేలో థింక్ చేయాలి, పాజిటివ్ వేలో థింక్ చేయాలి, పాజిటివ్ వేలో మాట్లాడాలి, పాజిటివ్ వేలో ఆలోచించాలి. నెగిటివ్గా ఎప్పుడు థింక్ చేయకూడదు. మీరు అలా ఎప్పుడైతే చేస్తారో మీ రిలేషన్ అనేది మీరు కోరుకున్నట్టుగా జరుగుతుంది, అవుతుంది అనేది ఈ రీడింగ్లో తెలుస్తుందన్నమాట. నెక్స్ట్ ఫ్యూచర్లో ఏముంటుందంటే మీరు మీ రిలేషన్లో మీరు ఎప్పుడైతే కోరుకునే మార్పులు చేయగలరో మీ రిలేషన్ అనేది ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అనేది తెలుస్తుంది అనమాట. మీరు కూడా మీరు ఫ్యూచర్లో మీ రిలేషన్ కోసం మీరు చాలా త్యాగం చేసి మీరు మంచిగా థింక్ చేస్తారు అనేదే ఈ రీడింగ్లో సూచిస్తుంది అనమాట. మీ పర్సన్ కూడా మీరు ఎప్పుడైతే ఇలా పాజిటివ్ వేలో థింక్ చేస్తారో మీ రిలేషన్ గురించి, మీ పర్సన్ కూడా మీకు ఒక కమిట్మెంట్ అనేది మంచిగా ఇస్తారు మీ రిలేషన్కి అనేది ఈ రీడింగ్లో తెలుస్తుంది. అండ్ ఇంకా ఏముందంటే మీరు ఏవైతే అంటే మీ రిలేషన్లో మీకు ఏవైతే అవసరాలు అంటే మీరు ఏవైతే ఈ రిలేషన్లో చేంజ్ రావాలి, నాకు ఇలా ఉండాలి, ఈ రిలేషన్ ఉందంటే ఈ రిలేషన్లో నాకు ఇలా జరగాలి, అలా జరగాలి, ఇలా ఉండాలి అని మీరు ఏదో సంథింగ్ మీరు థింక్ చేస్తారు కదా, అలాంటి విషయాల గురించి మీకు హెల్ప్ అనేది దొరుకుతుంది అనేది రీడింగ్లో తెలుస్తుంది. అంటే మీ పర్సన్ నుండి మీకు ఈ మీరు ఏవైతే సహాయం అంటే మీరు ఏవైతే హెల్ప్ కావాలి మీ పర్సన్ నుండి అని కోరుకుంటున్నారో అలాంటి సహాయం మీ పర్సన్ నుండి మీకు వస్తుంది, వస్తుంది, మీ పర్సన్ మీకు హెల్ప్ చేస్తారు అనేది ఈ రీడింగ్లో తెలుస్తుంది. మీరు మన పర్ వ్యూయర్స్లో ఇప్పటికీ ఎవరైనా ఒంటరిగా ఉంటే వాళ్ళకి ఒక మంచి అంటే సాటిస్ఫై అయిన ప్రేమ దొరుకుతుంది. బట్ ఏంటంటే అవి వేరే వేరే అంటే దారుల్లో అన్వేషించటం, అలా కలవటం, అలా ఏం చేయకుండా మంచి వేలో మీరు ఏదైతే అంటే మీరు ఇప్పుడు ఈరోజు మీకు ఇలాంటి ప్రేమ కావాలని మీరు మనసులో అనుకున్నారే అనుకోండి, నెక్స్ట్ డే ఇది మనకి వన్ డేలోనే మీకు ఏది చేంజ్ అవ్వదు కదా. వన్ డేలోనే మీ ఆలోచన అనేది మార్పు చేసుకుని మళ్ళీ వేరే ఒకటి మీరు క్రియేట్ చేసుకుని మైండ్లో మళ్ళీ వేరే ఒక విషయం పెట్టుకున్నారనుకోండి, అది జరగలేదు, మళ్ళీ నెక్స్ట్ డే మీరు చేంజ్ చేసి అలా మీరు ఏది కూడా చేంజ్ చేయకుండా ఒకే మీరు మీరు ఏంటంటే ఒకే మాట మీద అంటే ఒకే ఆలోచన మీద తీసుకు మీరు డెసిషన్ ఏదైతే మీకు ఎలాంటి ప్రేమ కావాలి అని అను మీరు అనుకుంటున్నారో, మీరు ఆలోచిస్తారో, ఒకటికి పదిసార్లు మీరు ఏం కావాలి, మీకు ఏం కావాలి అసలు అనేది మీరు థింక్ చేసుకుని మీరు అదే మాటని ఆలోచిస్తూ పాజిటివ్ వేలో థింక్ చేస్తూ ఉంటే మన వ్యూయర్స్లో ఎవరైతే న్యూగా ఒక ప్రేమ జీవితం అనేది వాళ్ళకి కావాలనుకుంటారో వాళ్ళకి తప్పనిసరిగా వాళ్ళు ఏదైతే మంచి జీవితం కావాలి అని అనుకుంటారో అదే మార్గంలో అంటే వేరే వేరే వేరేగా ఆలోచించకుండా అదే వేలో పాజిటివ్ థింక్లో థింకింగ్లో ఉంటే కన్నా వాళ్ళకి మంచి లైఫ్, ఒక మంచి పర్సన్ వాళ్ళ లైఫ్లోకి వస్తారు అనేది ఈ రీడింగ్లో తెలుస్తుందండి. సో రీడింగ్ అయితే ఇది.
మీకు ఈ రీడింగ్ నచ్చితే గన మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. ఓం నమః శివాయ.